అన్నా నమస్తే సీతారాములన్న.
అన్న నమస్తే.
అన్న నమస్తే సీనన్న.
రాంబాబు,
నమస్తే నమస్తే అన్న.
రాంబాబు గారు నమస్తే, బాగున్నారా సార్?
నమస్తే నమస్తే. బాగానే ఉన్నాను నమస్తే సార్.
నమస్తేనే. నమస్తే సార్. ఇది ఏ విలేజ్ సార్? ఇది
తక్కెలపాడు విలేజ్, నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం తక్కెలపాడు విలేజ్.
తక్కెళ్ళపాడు విలేజ్. ఓకే. గత 20 రోజుల కింద ఈ పొలంని మేము సందర్శించడం అనేది జరిగింది. గత 20 రోజుల కింద మేము సందర్శించినప్పుడు కంప్లీట్గా పొలం మొత్తం టోటల్గా తీసేయాలి, రోగాలు వస్తున్నాయి, కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది, దీనికి కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అనే దశలో మనం దీనికి మన RPS76 అనేది వాడటం జరిగింది. రైతు మాటల్లో అంటే గత 20 రోజులకు ఇప్పటికీ వరి పొలంలో ఆర్పిఎస్ వాడింది ఉన్నది, ఇక్కడ ఆర్పిఎస్ వాడంది ఉన్నది. ఇదంతా కూడా ఆర్పిఎస్ వాడంది. ఈ రైతు కూడా ఆర్పిఎస్ వాడని రైతు కూడా ఇక్కడే ఉన్నాడు. మీ పేరు సార్?
జానకిరామ్.
దాంట్లో
జానకి రామ్ గారు. మీరు ఆర్పిఎస్ వాడలేదు.
వాడలేదండి.
ఓకే. రాంబాబు గారు మీరు ఆర్పిఎస్ వాడారు, అంతేనా సార్?
వాడాను సార్. వాడాను సార్.
ఆర్పిఎస్ వాడినప్పుడు మీకు యాక్చువల్గా మొత్తం టోటల్గా తీసేయాలన్నా అనే ఒక భయంతో మాతోటి మాట్లాడారు ఆ రోజు సీతారాములన్న మేము వచ్చినప్పుడు.
అవును సార్.
ఆర్పిఎస్ 2 సార్లు మీరు వాడిన తర్వాత మీకు ఏ రకమైన అంటే అనుభూతి కలిగింది? మీకు ఏ రకంగా అనిపించింది మీ పొలంలో?
మంచిగా ఉంది సార్. మంచిగా వస్తుంది, మంచిగా గణప వస్తుంది, పూత వస్తుంది, మంచిగా పచ్చదనం కూడా వస్తుంది, మంచిగా బాగుంది, బాగానే ఉంది.
అంటే మొత్తం పొలానికైతే మొత్తానికి టోటల్గా ఒక హ్యాపీనెస్ అనేది ఉందా మీలో?
ఉంది సార్.
అంటే మీ పొలం డిఫరెంట్గా ఉంది అందరి పొలానికంటే, అవునా కాదా?
అవును సార్. అవును సార్.
అంటే ఇది ఆర్పిఎస్ చూడండి, ఇదంతా కూడా ఆర్పిఎస్ పనితనం అనేది ఎట్లుందనేది. ఇదంతా ఆర్పిఎస్ వేసి 15 రోజులు అవుతుంది, అంతేనా సీతారాములన్న?
అంతే.
అంతే కదా, 15 రోజులు అవుతుంది. 15 రోజులకే డిఫరెంట్ అనేది గమనిస్తున్నారు. సీతారాములన్న కూడా ఆ రోజు కూడా నేను చెప్పాను, 19వ తారీఖు మనం వచ్చాం, డిసెంబర్ 19వ తారీఖు యాక్చువల్గా నాకు బాగా గుర్తుంది. డౌట్గా మనం ఇచ్చాం ఈ రైతుకు కూడా. ఇప్పుడు ఏమనిపిస్తుంది సీతారాములన్న మీకు? ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుందా రైతుల్ని మనం? అంటే ఇవాళ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు మీరు చాలా బాధతో చెప్పారు మాకు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్, మీరు రావాలి ఖమ్మం నుంచోని అని చెప్పి మాట్లాడారు. మనం ఈరోజు ఈ ఫీల్డ్లో సక్సెస్ అయినామని మనం చెప్తున్నాం. మీకు ఏ రకమైన ఆనందం కలుగుతుంది ఆర్పిఎస్ వాడిచ్చిన తర్వాత?
మనం డిసెంబర్ 19వ తారీఖు ఈ రైతుకు సంబంధించిన పొలాన్ని ఒకటి రోడ్డుకు అటువైపు చూసాము, ఈ పొలాన్ని చూసినాము.
ఓకే. Yes. ఓకే.
అయితే ఈ రైతుది ఇంతకుముందు కూడా ఒక పొలం చూసి వీడియో తీసినాము.
ఓకే.
ఆ పొలం ఏమో టోటల్గా అంటే నాకు తెలిసిన భాషలో ఐసీయూలో ఉన్న పేషెంట్కు ట్రీట్మెంట్ ఇస్తే ఎంత నిదానంగా కోలుకొని అసలు వస్తాడా పోతాడా అనేటట్టు ఉన్న పొలానికి, అదే ఐసీయూ స్టేజ్లో ఉన్న పొలానికి మనం ఆర్పిఎస్ వాడించడం అనేది జరిగింది.
ఓకే.
స్వయంగా ఆ రైతే దానికి వాడిన తర్వాత మళ్ళీ ఒక 10 లీటర్లు ఆర్డర్ చేసి ఇప్పుడు ఇది ఆ రోజు మనం ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్న ఈ పొలం ఉందో స్టార్టింగ్ స్టేజ్లో ఉంది.
<laughs>
ఇది కూడా అట్లా వస్తేమని భయపడుతూ వాడటం అనేది జరిగింది.
ఓకే.
ఇప్పుడు డిసెంబరు 19th అంటే ఈ రోజుకి 12, 7, 18, 19 రోజులు అవుతుంది.
6వ తారీఖు. అంతే అంతే.
ఇప్పుడు ఈ పొలం చూస్తే గ్రోతింగ్ కానివ్వండి, గ్రీనిష్ కానివ్వండి, పొలము చాలా అద్భుతంగా ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
సో ఈ పొలానికి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతులకు నా ఒక సూచన ఏమంటే, పొలం మొత్తం శిథిలావస్థకి అంటే ఐసీయూ స్టేజ్కి చేరకముందే ప్రారంభ దశలోనే కనుక మనం అరికట్టినట్లయితే, ఈ ఆర్పిఎస్ వాడినట్లయితే అద్భుతంగా వస్తుందనడానికి ఇది నిదర్శనం.
ఇది నిదర్శనం. ఓకే. ఓకే. శ్రీనివాస్ గారు, మీరు కూడా అంటే ఆ ప్రాంతం నుంచోనే వచ్చారు కదా అబ్జర్వేషన్ చేయటానికి, ఏమనిపిస్తున్నారు సార్? పక్క పక్క మన ఆర్పిఎస్ వాడిన దానికి వాడని దానికి డిఫరెంట్ మీరు ఏం గమనిస్తున్నారు మీ కళ్ళల్లో చెప్పండి సార్ మీరు.
ఈ వాడిన దానికి వాడని దానికి చాలా తేడా ఉందన్న.
అంతేనా?
ఈ వాడింది కానీ పచ్చదనం కానీ గంట కానీ చూడండి, మంచి గ్రోతింగ్ వస్తుంది, పచ్చదనం కూడా బాగుంది,
మంచిగా వస్తుంది.
ఓకే.
మంచి గుబురుగా వస్తుంది చేను కూడా, మంచి ఎదుగుదల అనేది ఉంది, ఏ రోగం లేకుండా ఉంది.
ఓకే. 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 ఓకే.
అక్కడ ఇంతకుముందు చూసిన పొలం
ఇది వాడంది.
ఆడది కాబట్టి అదే
అది వాడంది, అది
వాడంది ఇదంతా కూడా అసలు మొత్తం గెట్టు పెట్టినట్టుగానే ఉంది మొత్తం.
కర్ర పెట్టినట్టు.
కాకపోతే దానికి దీనికి ఒక 6-7 రోజుల డిఫరెంట్, 6-7 రోజుల డిఫరెంట్,
చాలా తేడా ఉంది,
ప్లాంటేషన్.
ఒక ప్లాంటేషన్లో వారం రోజుల డిఫరెంట్, వాడిన దానికి వాడని దానికి చాలా డిఫరెంట్ అనేది కనబడుతుంది. సార్ మీరు పక్కమటి రైతే కదా సార్, రాంబాబు గారి పొలం చూసిన తర్వాత మీకేమనిపిస్తున్నా సార్?
ఇది బాగుంది, ఇది బాగాలేదు అనిపిస్తుంది సార్.
అంతేనా సార్?
కనపడుతుంది కదా సార్, ఏమన్నా కనపడుతుందా?
అంతేనా?
కాని రాకుండా
ఓకే. ఓకే. మరి ఇప్పుడు రాంబాబు గారు వాడిన లిక్విడ్ అది అమృతంతో సమానం సార్ ఆర్పిఎస్, వాడదామంటారా?
మేము కూడా వాడతాం సార్ రేపు. తెద్దామని మేము కూడా ట్రై చేస్తున్నాం.
Okay. Okay. Very good sir, very good. మీ పేరు బాబాయ్?
నా పేరు వెంకటయ్య.
ఎలా దొరుకుతుంది సార్ ఇప్పుడు ఇది?
బాబాయ్ వెంకటయ్య గారు, ఇప్పుడు మీరంతా గెట్టుకు గడ్డి కోస్తున్నారు మీ
వెంకటయ్య.
రెండు ఒకటే, ఆయన ఒక్కనే పెట్టాం
పొలం, ఆ పొలం ఈ పొలం అంతా కూడా. ఈ పొలం రాంబాబు పొలం చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తున్నా సార్?
ఇది మంచిగా ఉంది, మాది మంచిగా లేదు సార్.
అంతేనా? మరి రాంబాబు మీకు చెప్పలేదా సార్ ఆర్పిఎస్?
మేము రెండు సార్లు.
మాకు చెప్పలేదు సార్.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు వినండి, ఖచ్చితంగా ఆర్పిఎస్ అనేది రాంబాబు ఏ రకంగానైతే ఇక్కడ మీకు ఒక బేస్ అనేది వేయటం జరిగింది. రాంబాబు గారు వాడినట్లుగా మీరు కూడా వాడండి, మీ పొలాలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఆర్పిఎస్ అనేది ఏంటంటే మట్టిలో నుంచి తీసిన లిక్విడ్ ఇది. ఇది భూమిలో సేంద్రియ కర్బనాన్ని డెవలప్ చేస్తుంది. భూమిలో ఇంతకుముందుకు గతంలో మనం పశువుల ఎరువులు పోసేది, ఇలా పశువుల ఎరువులు లేవు, పెంట లేదు, పచ్చిరొట్టె ఎరువులు లేవు, ఏం లేవు. దేని మీద ఆధారపడుతున్నారు అని అంటే మొత్తం DAP, urea, urea, potash, DAP, DAP, ఈ తప్ప వేరే ఆల్టర్నేటివ్ రైతుకు లేదు. కాబట్టి భూములన్నీ కూడా కంప్లీట్గా దెబ్బతినిపోతున్నాయి. కాబట్టి ఆర్పిఎస్ అనేది మీకు భూమికి ఒక అమృతం లాంటిది, అంటే ఒక కన్నతల్లి లాంటిది. కన్నతల్లి పాలు చీకిన వాళ్ళకు డబ్బా పాలకు ఎంత తేడా ఉంటుంది సార్? ఉంటుందంటారా ఉండదంటారా? ఇది తల్లి పాలు చీకిన పొలం ఇది.
ఇది డబ్బా పాలు చీకిన పొలం. ఇది డబ్బా పాలు అంటే యూరియా ఇదంతా వాడిన పొలం. ఇదంతా చూడండి, సేమ్ గెట్టు, ఒక్కటే గెట్టు. సార్ రైతు కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకో ఇది ఆర్పిఎస్ వాడిన పొలం. ఒక్కసారి ఇది పీకండి గురువుగారు, ఒక్కసారి దాని పీకలు కూడా ఒక్కసారి చూద్దాం, మళ్ళీ పెడదాం. కానీ ఇంకో అది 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 పీకండి, పీకండి వస్తుందా మీకు?
కలుపు లేకుండా.
దగ్గరికి రా సీనన్న. రాంబాబుని పీకండి, రాంబాబుని పీకండి, రాంబాబు ఒక్కసారి పీకండి.
నువ్వు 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 రెండు నువ్వు ఒక చేతి వస్తుందా?
అది అట్లా చూడండి, అట్లా చూపెట్టు రాంబాబు గారు, ఎలా ఉంది గంట? దాన్ని గంట అట్లా పట్టుకోండి.
పిల్లకాయలు లెక్క వేస్తుంది.
లెక్క వేస్తుంది.
చూడండి పిలకలు కూడా అద్భుతమైన పిలకలు.
చాలా వచ్చినాయి.
లెక్క పెట్టండి రాంబాబు గారు.
పచ్చదనము, పిలకలు, వేరు వ్యవస్థ.